పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు 14వ శ్లోకం గురించి నిన్న కొంత తెలుసుకుందాం, ఈరోజు మరి కొంత తెలుసుకుందాం. పరమాత్మ మాయని నిర్మించి మనందరికీ పెట్టాడు. ఆ మాయని ఎలా మనం జయించాలి అనేది మరికొంత వివరం తెలుసుకుందాం ఈరోజు. మాయ దానికి వ్యతిరేక్తమైన ధర్మములు ప్రపంచములోని జీవరాశుల కొరకే నిర్మించినప్పటికీ జీవరాశులన్నీ మాయ ఎడలయే ఎక్కువగా ప్రభావితమగుచున్నవి, ధర్మముల ప్రక్క చేరలేకపోవుచున్నవి. దీనికి కొంత కారణము కలదు. పరమాత్మ మాయను మూడు విధములుగా జీవరాశుల మీద పనిచేయునట్లు నిర్మించాడు. దాని కొరకు జీవరాశులను మూడు రకములుగా సృష్టించాడు. అవి ఏమనగా, ఒక రకము పైకి పెరుగునవి, రెండవ రకము అడ్డముగా పెరుగునవి, మూడవ రకము క్రిందకి పెరుగునవి. మొదటి రకము పైకి పెరుగు వాటి మీద మాయా ప్రభావము తక్కువగా ఉండును. ఆ జాతి జీవరాశుల కర్మను చాలా తక్కువ సంపాదించుకొనునవై ఉన్నవి. మాయకు దూరముగా దేవునికి దగ్గరగా ఉన్నవి. రెండవ రకమైన జీవరాశులు మొదటి జాతి కంటే కొంత ఎక్కువ కర్మ సంపాదించుకున్నవై ఉంటూ మాయకు దేవునికి సమాన దూరంలో ఉన్నాయి. మూడవ రకము జీవరాశులు ఎక్కువగా కర్మను సంపాదించుకొనుచు మాయకు దగ్గరగా దేవునికి దూరముగా ఉన్నవి. ఈ మూడు రకముల జీవరాశులు ఏవి అని పరిశీలించి చూచిన భూమి నుండి పుట్టుచున్న చెట్లు, తీగలు మొదలగునవన్నీ మొదటి తరగతి జాతివని, వాటి శరీరంలో ఆత్మస్థానమైన మొదలు లేక వేర్ల నుండి పైకి పెరుగుచున్నవని తెలియాలి. అట్లే అండజములుగా పిండజములుగా పుట్టుచున్న అనేక విధ జంతు, క్రిమి, కీటక, చేపలు, పాములు మొదలగునవన్నీ రెండవ తరగతికి చెందినవని తెలియజేశారు ఇక్కడ. అవి తమ శరీరములోని ఆత్మస్థానమైన శిరస్సు నుండి పక్కకు పెరుగుచున్నవని తెలియాలి.
ఇక పిండోద్భవములైన ఒకే ఒక మానవ జాతి మాత్రం మూడవ తరగతికి చెందినవి. ఈ జాతి ఆత్మస్థానమైన శిరోస్థానము నుండి కిందికి పెరుగునదై ఉన్నది. ఈ మూడు జాతులలో వాటి వాటి అంతఃకరణములైన మనోబుద్ధి చిత్తముల పనిలో గాని గుణముల చురుకుదనములో గాని చాలా తేడా ఉండును. అన్నిటికంటే ఎక్కువ చురుకుదనముగా పనిచేయునవి ఇవి. మూడో రకము అన్నిటికంటే ఎక్కువ చురుకుదనముగా పనిచేయునవి. మూడవ జాతి అయిన మనిషిలోని బుద్ధి, చిత్తము, అహము, మనస్సు. మానవునిలో అంతఃకరణములు బలమైనవిగా ఉన్నవి కనుక గుణములు బాగా పనిచేయుచున్నవి. అందుకే మనిషిలోని గుణములు బాగా పనిచేయుచున్నవి. మాయ గుణముల రూపములో శరీరమందుండి మనిషిని తన ప్రభావములోనే ఉంచుకొనుచున్నది. అందువలన పై శ్లోకములో కూడా గుణమయి మమ మాయ అని అన్నాడు. దేవుడు మాయను గుణముల రూపములో మానవుని యందు ప్రతిష్ఠించాడు. కావున మాయకు మానవుని మీద ఎక్కువగా బలమున్నది. దేవుడు మానవుని యందు మాయను ధర్మములను రెండింటినీ ప్రతిష్ఠించినప్పటికీ, దేవుడు మానవుని యందు మాయను ధర్మములను రెండింటినీ ప్రతిష్ఠించినప్పటికీ ధర్మములేవో మనిషికి తెలియని కారణమున మరియు దేవుడు తనకిచ్చిన అధికారము వలన మాయ మానవులందరినీ తన వైపు లాగుకొనుచున్నది. దేవుడు మాయకి అధికారం ఇచ్చారు. ఆ అధికారము చొప్పున మాయ మానవులందరినీ తన వైపు లాక్కొనుచున్నది. తన పక్షమే అందరికీ మంచిగా కనిపించున్నట్లు చేయుచున్నది. మాయ మరియు దానికి వ్యతిరేక్తమైన జ్ఞానము వాటి వాటి ఉనికిని కోల్పోకుండా ఉండుటకు వాటి ప్రయత్నము అవి చేయుచూనే ఉన్నవి. మాయ పని చేయుచునే ఉన్నవి. ఆ ప్రయత్నములలో మాయాజ్ఞానము దైవధర్మముల వలె నటిస్తూ తన ప్రాబల్యమును పెంచుకొనుచున్నవి. ఏది ఏమైనా ప్రపంచములో దైవజ్ఞానము కంటే మాయ యొక్క ప్రాబల్యము అధికముగా ఉండుటకు ముఖ్యమైన కారణము ఒకటి కలదు.
ఏది ఏమైనా ప్రపంచంలో మాయ యొక్క ప్రాబల్యము అధికముగా ఉండుటకు ఒక కారణము ఉంది. అదేంటంటే ముఖ్యమైన కారణము దైవజ్ఞానమునకు ఒక వంతు బలముండగా మాయకు 1000 వంతుల బలము ఎక్కువగా ఉండునట్లు ముందే నిర్ణయించబడి ఉన్నది. ఇక్కడ దైవజ్ఞానము కంటే మాయకే 1000 రెట్లు బలము ఎక్కువగా ఉండేలాగా నిర్మించారు. ఒక వంతు బలము కూడా జ్ఞానమునకు సరిగా లేదు. కనుక గీతలో భగవంతుడు మనుషులలో 1000ంటికొకడు సిద్ధి కొరకు ప్రయత్నించుట కూడా అరుదుగా ఉందురని ఇక్కడ తెలియజేశాడు. మరికొంత వివరము రేపు తెలుసుకుందాం. అందరికీ నమస్కారం.